అరుణాచలశివ రాకపోకలు లేని సమరంగ దివిచూపు మా కృపా పోరాటం అరుణాచల. నేను ఒకప్పుడు ఎంతో అహంతో ఉండేవాడిని. నేను నాది అంటూ ఎప్పుడు దేని వెంట పరిగెడుతూ ఉండేవాడిని. అలాంటి అహంకారము ఎప్పుడైతే నీ కృపా దృష్టి నా మీద పడిందో అది పూర్తిగా నశించిపోయింది. అహం అనేది నాలో కొంత కూడా మిగలలేదు స్వామి. ఉన్నదంతా నువ్వే. సర్వస్వ శరణాగతి స్వామి, నీ పాదాలే చేరాలి అనే ఆ తపనలోనే నేను మునిగిపోతూ ఉన్నాను స్వామి. రాకపోకలు దివ్యదర్శనానికి ఉండవు, కానీ నువ్వు నీ కృపతో నేను నిన్ను చేరడానికి ఎలాగో ఒకలాగా నీ చెయ్యి నాకు అందించు స్వామి. దయచేసి నేను ఆ దివ్య దర్శనాన్ని పొందేటట్లు నాకు సహకరించండి స్వామి. దయచేసి మీ పాద దర్శనాన్ని నాకు అందించండి. మీ పాదాలలో నేను పూర్తిగా చేరిపోయేటట్లు నన్ను చేయండి స్వామి అని అడుగుతున్నారు.